Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రుద్రాణిని ఇంట్లో నుంచి వెలవేయబోతున్న దుగ్గిరాల కుటుంబం. ఇక రాజ్ కావ్య మొత్తానికి ఒక్కటైన వేళ ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య అందరూ కూడా హాల్లో ఉండగా బట్టలన్నీ కూడా పెళ్లి బట్టలు తీసుకొని వస్తుంది అపర్ణ. ఇక అక్కడే ఉండి రుద్రాణి అయితే పెళ్లి కూతురు చీర సెలెక్ట్ చేయి కావ్య అని చెప్పి కావ్యని మరి కాస్త బాధ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక రాజ్కైతే చాలా కోపం వస్తుంది. రాజ్, నువ్వైనా నీ భార్యకి శారీ సెలెక్షన్ చేయని చెప్పి అంటూ ఉంటే రుద్రాణి, ఇక రాజ్ అయితే చిత్ర వంక ఒక్క చూపు చూస్తాడు. ఇక ఆ చూపులోనే అర్థం చేసుకుంటుంది చిత్ర, చీర అన్నావంటే చీరేస్తాను అన్న విధంగా చూస్తాడు. ఇక వెంటనే తలదించుకొని, నీకేం తెలిసే, ఇక ఖచ్చితంగా నా గురించి మొత్తం అర్థమైపోయింది, తెలిసిపోయింది, ఇక నేను చీర సెలెక్ట్ చేసుకుంటే నన్ను నిలువాన పాతేస్తాడు అని చెప్పి బెదిరిపోతూ చూస్తూ ఉంటుంది ఇక మాయతో మాయ పేరుతో వచ్చిన చిత్ర. ఇక వెంటనే రుద్రాణి, దీనికేమైంది అసలు చీర అనగానే పరిగెత్తుకుంటూ వచ్చే చిత్ర ఈరోజేంటి అలాగే స్టాట్యూలా నుంచుని పోయింది అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇంతలో స్వప్న వచ్చి బాగా తిట్టిపోస్తుంది. అసలు నువ్వు ఆడజన్మెత్తావు కానీ దేనికి పనికిరాని జన్మ నీది, ఎవరిని చూసినా ఎప్పుడు చూసినా ఏదో ఒక విధంగా బాధ పెడుతూ ఉంటావు. నేను నీ కొడుకుని వదిలేస్తాను, వేరొక పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, నువ్వు నీ కొడుకు వచ్చి నా చీర సెలక్షన్ చేయండి అని చెప్పి అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే, అర్థమైంది కదా, వేరొకరి జీవితాల్లో వెళ్ళి చిచ్చు పెట్టి వాళ్ళనే చీరని సెలెక్ట్ చేయమని చెప్తావా, నీకెంత ధైర్యం, అయినా సిగ్గు లేకపోతే సరి, ఈ ఇంట్లో దుగ్గిరాల కుటుంబంలో కోడలికి ఇంత అన్యాయం జరుగుతుంటే చీరలు మేళా పెట్టి చీరలు చేతికొకటి పట్టుకుని ఉన్నారు, చిచ్చి అసలు మీరు మర్యాదగా నుంచోండి అని చెప్పి ఇక చీరని కింద పడేసి దెబ్బకి దానిలక్ష్మి అలాగే అనామిక ఇద్దరు దెబ్బకి వదిలేస్తారు. ఇక అపర్ణ వెంటనే స్వప్న అని చెప్పి అనగానే, ఏం కాదంటీ, నేను మిమ్మల్ని ఎదిరిస్తున్నాను అనుకోవద్దు, నిజానికి ఈ ఇంట్లో చాలా న్యాయం జరుగుతుందని ఎప్పుడూ భావించేదాన్ని, కానీ నా చెల్లెలి జీవితం ఇలా నాశనం అయిపోతుందని ఎప్పుడూ అనుకోలేదు. అది పెళ్ళైనప్పటి నుంచి ఏ సుఖం సంతోషం అనుభవించలేదు, కానీ ఈ అత్తారిల్లే దేవాలయంగా ఏలాడుతూ ఈ ఇంట్లోనే ఉంటుంది. ఇక సొంత భర్తకి వేరొక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసే దౌర్భాగ్యం ఏర్పడింది. అలాంటి నా చెల్లెలి జీవితం ఆ మంటల్లో ఆ ధర్మేచ అత్తేచ నాతి చరామి అనే మంత్రాలతో నా చెల్లెలి జీవితం మొత్తం మునిగిపోతుంది, ఖాళీ బూడిదైపోతుంది. అందుకే ఒక అక్కగా బాధని తట్టుకోలేక ఏదో నాలుగు మాటలు అన్నాను, నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది స్వప్న బాధపడుకుంటూ. ఆ బాధకి కావ్య ఇక కావ్య కళ్ళమ్మట కూడా నీళ్లు తిరుగుతాయి. ఇక కావ్య వెళ్ళిపోతుంటే, ఆగు, ఏంటి నీకు ఒక భార్యగా భర్తకి వేరొక పెళ్లి జరుగుతుంటే ఏ భార్య తట్టుకోలేదు, గుండె బద్దలైపోతుంది, అక్కడికక్కడే చావు దాకా వెళ్ళిపోతుంది, నాకు తెలుసు. కానీ ఆ బిడ్డ కోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ నిర్ణయంలో నాకు తెలుసు నీ బాధని సాటి ఆడదానిగా నేను అర్థం చేసుకోగలను. కానీ ఆ పసిబిడ్డకి వారసత్వం గురించి నా తాపత్రయం అంతా, నువ్వు గుండె రాయి చేసుకొని నిలబడాలి అని చెప్పి కావ్యకి చెప్తూ ఉంటుంది అపర్ణ. ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి, ఇందిరాదేవి అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే వెంటనే రుద్రాని, హలో కావ్య, ఏంటి అలా చూస్తున్నావు? వెళ్ళి నీ నగలు తీసుకొని ఇక కాబోయే భార్య మాయ చేతిలో పెట్టు అనగానే, ఏ వదినా నేను తప్పుగా మాట్లాడానా? నేను ఈ దుగ్గిరాల ఇంట్లో కోడల గురించే మాట్లాడుతున్నాను. ఈ ఇంటి పెద్ద కోడలుగా కావ్యకి నువ్వు నగలిచ్చావు, కానీ ఇప్పుడు కావ్య కాదు మాయని తేలిపోతుంది. అలాంటప్పుడు మాయకిస్తే తప్పే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అవును వెళ్ళి నగలు తీసుకొని వచ్చి మాయ చేతిలో పెట్టు అని చెప్పి అపర్ణ అనగానే చాలా బాధతో, సరే అత్తయ్య గారు, నేను నా బ నా బంగారంగా చూసుకునే నా భర్తనే దారిపోస్తున్నాను. అలాంటిది నగలు నాకేమన్నా కొత్త, ఆ నగలెంత తీసుకొని వస్తాను అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకొని నగల బాక్సులు తీసుకొని ఇక చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది కావ్య. అలా చేతిలో పెట్టి నగల బాక్సులు వెళ్ళిపోతుంటే రాజ్ గుండె పగిలిపోతుంది. కావ్య అలా బాధపడుతుంటే అలాగే స్టాట్యూ లాగా ఉండిపోవటం వల్ల ఇంకాస్త గుండె కోత మొదలవుతుంది రాజ్కి. ఇక ఎవరు ఏమీ చేయలేని సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఇక వెంటనే ఇందిరాదేవి వెళ్ళిపోతుంది, అపర్ణ కూడా వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికైతే మాయ బ్యాగ్ సర్దుకొని, ఈ నగలు వద్దు, నాకు ఈ చీరలు వద్దు, నేను వెళ్ళిపోవాలరా భగవంతుడా అని చెప్పి బ్యాగ్ సర్దుకుంటుంటే ఇంతలో అక్కడికి రుద్రాని అలాగే రాహుల్ వస్తారు. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు వెళ్ళిపోతే ఊరుకుంటాం అనుకుంటున్నావా? ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది, నువ్వు వెళ్ళనవసరం లేదు. నువ్వు అసలు ఎందుకు భయపడుతున్నావు? రాజ్ నిన్ను చిత్రాన్ని తెలుసుకున్నాడు, చిత్ర కాకపోతే ఇంకొక విచిత్ర, అంతేకాని నీ జీవితం తెలుసుకొని రాజ్ ఏమీ చేయలేడు. మొత్తానికి చూసావు కదా ఇందాక మా వదిన ఏమందో, ఏ భార్య కూడా వేరొక భర్తది తన భర్త వేరొక అమ్మాయితో అక్రమ సంబంధంలో ఉన్నాడని తెలిస్తే గుండె పగిలిపోతుంది అనగానే రాజ్ మొహం చూసావు కదా, ఖచ్చితంగా రాజ్ ఈ విషయంలో వాళ్ళ అమ్మ ప్రాణాలే ముఖ్యమనుకుంటాడు. నువ్వు ఏమీ భయపడద్దు అని చెప్పి ఇక మాయ మాటలు చెప్పబోతుంటే రుద్రాణి లేదు, ఏదేమైనా నా గురించి రేపో మాపో తెలిసి తెలుస్తుంది, అప్పుడు నన్ను ఇక పూర్తిగా జైలుకు పంపిస్తాడు, నేను వెళ్ళిపోతాను అనగానే రాహుల్ వచ్చి జేబులో ఉన్న కత్తిని తీసి, ఏయ్ ఎక్కువ చేస్తున్నావేంటి, మా మమ్మీ చాలా మంచిది, ఎంతో కొంత బ్రతిమలాడుతుంది, నేననుకో నా సంగతి ఇంకా తెలీదు, ఈ విషయం ముందు ఒప్పుకునే ముందే నీకు ఉండాలి, నీకు ఖచ్చితంగా రాజ్తో పెళ్లి జరగాలి, పెళ్లి జరిగే వరకు తోక జాడించావో ఇక్కడికిక్కడే కోసి పడేస్తాను అని చెప్పి చాలా గట్టిగా బెదిరిస్తాడు రాహుల్ అయితే. ఇక దెబ్బకి బ్యాగ్ని కింద వదిలేస్తుంది. ఇక వెంటనే చూసావుగా ఏం జరుగుతుందో, ఇప్పుడు నువ్వు విషయాన్ని బయట పెట్టినా చేస్తావు, ఖచ్చితంగా పెళ్లిగా రెడీ అవ్వు అని చెప్పి ఇద్దరు తల్లి కొడుకులు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. చిత్ర చాలా భయపడుతుంది. ఇక ఒక్కటారి ఒక్కసారిగా నిజానికి వీళ్ళతో నేను అనవసరంగా చేయి కలిపాను, డబ్బు కోసం ఈ కుటుంబంలోకి చిచ్చు పెట్టడానికి వచ్చాను, నాకు తగ్గ పనే జరుగుతుంది, ఈ రాహుల్ నన్ను చంపడానికి వచ్చాడు, రేపొద్దున్న నేను ఏదైనా తక్కువ ఎక్కువ చేస్తే నన్ను వీళ్ళ గ్రిప్పులో పెట్టుకొని నన్ను చాలా బాధలు పెడతారు, ఇప్పుడు నా ప్లేస్లో ఉన్న మాయను కూడా అలాగే చేశారు అని చెప్పి చిత్ర ఇక నెగటివ్గా ఆలోచించడం మొదలు పెడుతుంది ఇక రుద్రాణి మీద. ఇక ఇక్కడ చూస్తే అప్పు ఇక ఫోన్ చేస్తుంది. ఇక కనకమైతే, ఏంటే అప్పు ఇంటికి రాకుండా మగరాయిలాగా ఇంకా ఎంతసేపు ఉంటావు బయట అనగానే, అమ్మ ఈరోజు నేను రాకపోవచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఏం రోగం, ఇంటికెందుకు రావు అనగానే, నా దోస్తుగాడి పెళ్ళుంది, ఖచ్చితంగా పెళ్ళిలో ఉండాలని పట్టుపట్టాడు, అందుకే నేను ఈరోజు రాత్రికి రాను, రేపు పొద్దుగాల వస్తాను అని చెప్పి అంటుంది. సరే సరే జాగ్రత్తగా ఉండు, ఎంతైనా రోజులు బాగోలేదు అని చెప్పి ఇక కనకం ఫోన్ పెట్టేస్తుంది. కానీ నోటి వరకు చెప్పాలనిపిస్తుంది అప్పుకి, కానీ అప్పుకి చెప్పొద్దని ఇక కావ్య చెప్పడం వల్ల ఇక ఏమీ చెప్పకుండా అక్కడే కూర్చుని ఉంటుంది. ఈ లోపల అప్పుకి తన ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేస్తారు. ఇక ఫోన్ చేసేసరికి నేను ఇలా హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పి అప్పు చెప్పడంతో, అప్పు నువ్వు ఎప్పుడూ మా విషయంలో ఎప్పుడూ అండగా దండగా ఉన్నావు, ఎవరికి ఏం జరిగినా కూడా ముందు నువ్వే ఉంటావు, అలాంటిది నువ్వు మీ అక్క గురించి ఇంత పోరాటం చేస్తున్నావు, మాకు ఒక్క మాట కూడా చెప్పవా, నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఉండడం ఏంటి, మేం కూడా నీతో పాటు అక్కడే ఉంటామని చెప్పి అప్పు తరపున ఫ్రెండ్స్ ఒక ఐదుగురు ఆరుగురు అబ్బాయిలైతే హాస్పిటల్లో అప్పు దగ్గరే ఉంటారు. ఇక మొత్తానికైతే అప్పు మధ్య మధ్యలో ఎప్పుడు మెలకు వస్తుందా, ఎప్పుడు స్పృహలోకి వస్తుందా అని చెప్పి కళ్ళు అలానే కా కాయలు కాచేలాగా చూస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఒరే రాహుల్, ఈ చిత్ర గురించి అర్థమైంది కదా, ఇది ఎప్పుడు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతుందో తెలియదు, కాబట్టి దీన్ని మన గ్రిప్పులో పెట్టుకున్నాం, కానీ అసలైన గ్రిప్పు హాస్పిటల్లో ఉంది. ఇక ఆ మాయని నేనే యాక్సిడెంట్ చేశాను, దాన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు అక్క చెల్లెలు ఇద్దరు కూడా. ఇక మనకు తెలియదేమో అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నారు. నువ్వు హాస్పిటల్కి వెళ్ళి ఆ మాయ ప్రాణాలతో ఉంటే చంపేసే, ఒకవేళ ప్రాణాలు లేకుండా పడుంటే ఇక ఆ కేసు ఈ అక్క చెల్లెల మీద పెట్టేసే అని చెప్పి ఇక రాహుల్కి చెప్తుంది. సరే మామ్ అని చెప్పి అక్కడి నుంచి రాహుల్ బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఇక మార్నింగ్ మార్నింగే వచ్చి బయటకు వచ్చి చూసేసరికి హాల్ అంతా కూడా పెళ్లికి సంబంధించిన వస్తువులతో డెకరేషన్తో అంతా ఏర్పాటు చేసి ఉంటుంది. రాజు ఒక్కసారిగా గుండెల్లో రాయి పడుతుంది రాజుకి. కావ్య మొహం కసి చూస్తూ ఉంటే కావ్య చాలా బాధపడుతూ ఒకవైపు ఏమీ చెప్పలేని పరిస్థితి. ఇక నా గురించి నోరు విప్పి ఈ నా కావ్య కళావతి ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే నా అత్తగారు ముఖ్యం, ఇక ఈ ఇంటి పరువు ముఖ్యమని చూసిండేవాళ్ళు కాదు. ఖచ్చితంగా నిజాన్ని ఎప్పుడో చెప్పేసేవాళ్ళు. తన జీవితాన్నే పణంగా పెట్టుకొని ఇక ఇంత త్యాగం చేసింది కళావతి. కళావతిని నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను. ఈ విషయం చెప్పాలని పెళ్లి రోజు ఎంతో ఆశగా వచ్చాను, కానీ జీవితం అంతా తల్లక్రిందులైపోయింది. ఇక అదే రోజు కళావతికి ఇంత అన్యాయం చేసే చేసేటట్టు ఒక బిడ్డను తీసుకొని వచ్చాను. ఇప్పుడు నిజంగానే కళావతి జీవితం ఇక అగాధంలో పడిపోతుంది అని చెప్పి చాలా బాధతో రాజు అయితే కూలబడిపోయి కూర్చుని ఉంటాడు. ఏమండి అని చెప్పి కావ్య రావటం, ఇక కావ్య చేతిలో ఆల్రెడీ అపర్ణ పెళ్లి బట్టలు రాజ్కిమ్మని చెప్పడం అంతా జరిగిపోతుంది. ఇక ఆ పెళ్లి సూటిని చూసి చాలా బాధపడుతుంది కావ్య. ఏమండి మీకోసం అత్తయ్య గారు అని చెప్పి ఇక చేతిలో ఉన్న పెళ్లి బట్టల్ని ఇవ్వబోతుంటే కావ్య రెండు చేతులు పట్టుకొని చిన్న పిల్లవాళ్లాగా రాజ్ ఒక్కసారిగా, కళావతి నేను చిన్నప్పటి నుంచి ఎవరిని ఏమీ అడగలేదు, ఎవరిని నోరు తెరిచి ఇది కావాలని అడగలేదు, చివరాఖరికి మా మమ్మీతో సహా. కానీ ఈరోజు నీ మీద నాకు నమ్మకం, నువ్వు ఎలాంటి విషయాన్నైనా ఛేదిస్తావని. ఈ పెళ్లి విషయంలో కూడా ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి జరగకుండా ఆపు కళావతి, ఆపు కళావతి ప్లీజ్. ఎప్పుడు కూడా నేను ఎవరికి చెప్పని మాట నీకే మొట్టమొదటిసారి చెప్తున్న మాట అని చెప్పి I love you Kalavathi అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా కావ్య కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఏంటి నిజంగా నమ్మట్లేకపోతున్నావా? నిజానికి ఈ మాట నేను ఎప్పుడో చెప్పాలి కళావతి, కానీ నేను నీ గురించి ఎప్పుడు కూడా బయట పెట్టలేదు. కానీ ఈరోజు పెట్టక తప్పటం లేదు. నా లైఫ్లో నేను ఎవరినైనా ప్రేమించాను అంటే అది నువ్వే. నిన్నే చూసి నేను ఇష్టపడ్డాను. నా మనసులో ఉన్న ప్రేమ అంతా నీకే సొంతమని చెప్పాలనుకున్నాను. కానీ ఇంతలోనే నా జీవితం ఇలా అయిపోయింది.
పెళ్ళిని ఆపాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఒక్కసారిగా గట్టిగా పట్టుకొని బోరుమని ఏడ్చేస్తాడు రాజైతే. ఏమండి, మీరు ధైర్యంగా ఉండండి, పెళ్ళి మీకు మాయకి జరగదు, జరగకుండా ఆప బాధ్యత నాది. మీరు గుండె రాయి చేసుకొని మీరు పెళ్లి మండపం మీద కూర్చోండి, తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక కావ్య గుండె లోతుల్లోంచి బాధని అదిమేసుకొని ఇక చేతిలో ఉన్న పెళ్లి బట్టల్ని ఇచ్చి ఇక ఒక్కసారిగా వాష్రూమ్కి వెళ్ళి బోరుమని ఏడుస్తుంది. ఇటు ఇక భర్త తనకి ప్రేమిస్తున్నానని, ఇక నిన్నే నేను జీవితాంతం ఇష్టపడ్డానని ఈ విషయాలు చెప్పడం వల్ల సంతోషపడాలా, లేకపోతే నా భర్తకి వేరొక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయడానికి సంతకం పెట్టినందుకు బాధపడాలా? భగవంతుడా, ఈ బాధని నువ్వే తీర్చాలి తండ్రి అని చెప్పి ఇక బాగా ఏడుస్తుంది కావ్య. ఇక ఇక్కడ చూస్తే రాహుల్ వెంటనే కూడా హాస్పిటల్ని కనుక్కొని హాస్పిటల్లోకి తన ఫ్రెండ్ని డాక్టర్ లాగా రెడీ చేయించి ఇక ఒక ఇంజెక్షన్ ఇచ్చి పంపిస్తాడు. కొన ఊపిరితో కొట్టుకొని ఇక చచ్చిపోయే లాస్ట్ స్టేజ్లో ఒకవేళ తను నిజంగా కోమాలోంచి బయటకు వచ్చి నిజం చెప్తే జరిగిందంతా కూడా ఇక మన చేతుల్లోంచి అయిపోతుంది. మా అమ్మాయిని నన్ను జీవితాంతం జైల్లో పెట్టిస్తారు. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. ఆ మాయని ఈ ఒక్క ఇంజెక్షన్తో ప్రాణం పోయేలాగా చెయ్యాలి అని చెప్పి ఇక తన ఫ్రెండ్ని లోపలికి పంపిస్తాడు. ఇక తను సేమ్ డాక్టర్ లాగా తయారయ్యి లోపలికి వచ్చేస్తాడు. ఇక అప్పు అప్పటికే అప్పు ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక మాయ చుట్టూ కూర్చొని మాయ ఎప్పటికి నార్మల్ అవుతుందా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే ఇక ఒక్కసారిగా డాక్టర్ని చూసి షాక్ అయిపోతుంది అప్పు. ఇక మార్నింగ్ వచ్చిన డాక్టర్ కాకుండా ఈ డాక్టర్ ఏంటి వేరేగా అనిపిస్తున్నాడు అని చెప్పి ఇక ఒక్కసారిగా అబ్జర్వ్ చేస్తుంది. అబ్జర్వ్ చేయగానే తడబడుతూ తడబడుతూ నడవడం, చేతులు వనకడం ఇక అంతా అబ్జర్వ్ చేస్తుంది. ఇక అప్పు అయితే ఏంటి ఎవరు మీరు అని చెప్పి అప్పు అనగానే, అదేంటి తనకి ఇంజెక్షన్ చేయడానికి వచ్చాను, నేను నైట్ డ్యూటీలో ఉన్నాను, ఇక మీరు బయటకు వెళ్ళండి అనగానే ఇక అప్పు ఫ్రెండ్స్ అందరూ కూడా పద అప్పు, డాక్టర్ ఏదో ఇంజెక్షన్ ఇస్తానన్నారు కదా అనగానే సరే అని చెప్పి కా ఇక అప్పు బయటకు వస్తూ ఒక్కసారిగా మిర్రర్లో తన మొహం చూస్తూ ఉంటుంది. తను డాక్టర్ లాగా కాకుండా దొంగలాగా కనబడడం. ఇక వెంటనే ఇక ఎదుర్కొంటుంది అప్పు. ఏయ్ ఎవరు నువ్వు, ఇంజెక్షన్ చేస్తున్నావు, నువ్వు అసలు డాక్టర్వేనా అని చెప్పి అనే లోపల ఇక వెంటనే అప్పు మీదకి తిరగబడతాడు. ఇక అంతే, అప్పు ఒక్కసారిగా గుండెలకేసి ఒక్క షాట్ ఇస్తుంది. ఎగ్గిరి కింద పడతాడు కిందకి ఆ డాక్టర్ లాగా వచ్చిన రౌడీ. ఇక వెంటనే హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ అందరూ వస్తారు. ఇక వెంటనే వాడి దగ్గర ఉన్న కత్తిని తీసుకొని అక్కడ ఉన్న ఒక నర్సు మీద మే పీక మీద ఇక కత్తి పెట్టి, ఏయ్ నా దగ్గరికి ఎవరైనా వచ్చారో ఈ నర్సుని చంపేస్తాను, జాగ్రత్త, నాతో పెట్టుకోకండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పు ఫ్రెండ్స్ ఇక అప్పు అందరూ కూడా ఇక తిరగబడే ప్రయత్నం చేస్తారు. ఇంతలో ఇక అప్పు ఫ్రెండ్స్ని ఇద్దరిని గాయపరుస్తాడు అక్కడున్న వ్యక్తి. ఈ లోపల డాక్టర్ గారు అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే అప్పు విజృంభిస్తుంది. ఇక ఒక్కసారిగా ఫుల్ ఫైట్ చేస్తుంది అప్పు. బాగా ఇష్టం వచ్చినట్టుగా రాహుల్ ఫ్రెండ్స్ని ఇరగదీస్తుంది. ఇక బాగా కొట్టి కొట్టి ఇక ఇంతలోనే డాక్టర్ నుంచి ఇక పోలీస్ స్టేషన్కి ఫోన్ వెళ్ళిపోతుంది. ఈ హడావుల్లో ఈ కొట్టుకునే టైంలో ఇక బలంగా తనకి ఒక మనిషి ఏదో వస్తువు ఇక తన మీద పడుతుంది, మాయ మీద. మాయ ఒక్కసారిగా ఇక స్పృహలోకి వచ్చి కూర్చుంటుంది. దెబ్బకి షాక్ అయిపోతుంది అప్పు అయితే. ఇంతలో పోలీసులు ఇక అక్కడికి వచ్చి ఇక కావాలని డాక్టర్ లాగా వచ్చినందుకు ఆ వ్యక్తిని ఇద్దరు ముగ్గురు దొంగల్ని మొత్తాన్ని కూడా ఇక అరెస్ట్ చేస్తారు. డాక్టర్ అయితే వీళ్ళెవరో తెలీదు, ఈ పేషెంట్కి వచ్చి చంపేయాలని చూశారు. ఇక ఈ అమ్మాయి ఎదుర్కొని ఈరోజు మేమందరం ప్రాణాలతో ఉన్నామంటే ఈ అమ్మాయే కారణం అని చెప్పి అప్పు గురించి హాస్పిటల్ స్టాఫ్ అంతా గొప్పగా చెప్తారు. ఇక వెంటనే ఇక ఆ మాయకి మెలకువ రావడం, ఇక డాక్టర్ వచ్చి కంగ్రాచులేషన్స్ అండి, తను చక్కగా మెలకువలోకి వచ్చేసింది, తను రెండు రోజుల వరకు కోమాలోనే ఉండిపోతుందేమోనని అనుకున్నాం, కానీ మొత్తానికైతే తను నార్మల్ అయింది, తన బాడీ కూడా నార్మల్గా రియాక్ట్ అవుతుంది, ఇక మీరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా సంతోషపడిపోతుంది అప్పు. ఇక వెంటనే ఫోన్ చేద్దామని చూస్తుంది. ఈ లోపల తన ఫోను ఇక అందరూ కొట్టడం వల్ల, ఫైటింగ్ చేయటం వల్ల ఇక తన ఫోన్ ఎక్కడ ఉంటుందో తనకే తెలీదు. ఇక మొత్తం హాస్పిటల్ మొత్తం వెతుకుతూ ఉంటుంది అప్పు అయితే. ఇక వెతుకుతూ ఉంటే ఎక్కడా కూడా ఫోన్ అయితే దొరకదు అప్పుది. ఇక ఏం చేయాలి? ఇక మాయతో మాయకి మెలకువ వచ్చిన సంగతి అక్కకి చెప్పమంది. ఎంత రాత్రైనా పర్వాలేదు వస్తానంది. కానీ ఫోన్ ఇంటికి కనిపించట్లేదని అప్పు ఇక ఇక మొత్తానికి ఫోన్ కోసం వెతుకుతూ ఉంటే మాయ ఒక్కసారిగా లేచి కూర్చొని ఏమండి అని చెప్పి అప్పుని పిలుస్తుంది. ఒక్కసారిగా అప్పు సంతోషంతో మాయా అని చెప్పి అనగానే, అవునండి మాయనే, నిజానికి నా ప్రాణాలు కాపాడినందుకు మిమ్మల్ని ఎప్పుడుకి కూడా నా రుణం ఎప్పుడు తీర్చుకోలేనండి, మీ రుణాన్ని ఎప్పుడు తీర్చుకోలేను అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో అప్పు వచ్చి, అసలు మీరు నిజానికి ఎందుకు పారిపోయారు? మీరు ఏ తప్పు చేసినా ఒప్పు చేసినా ఇక మా అక్క అడుగుతున్నప్పుడు మీరు ఎందుకు పారిపోయారు? అందుకే మీకు యాక్సిడెంట్ అయింది. ఆ బిడ్డని మీరే కన్నారా? నిజానికి సుభాష్ మావయ్య గారితో మీరు ఆ బిడ్డని కన్నారా అని చెప్పి అప్పు అడుగుతుంది. ఆ మాటలకి లేదండి, నిజంగా ఆ బిడ్డకి నేను తల్లిని కాదు, నిజంగా అసలు ఆ తప్పు మా ఇద్దరి మధ్య జరగలేదు అని చెప్పి చాలా నీరసంగా చెప్తుంది.
ఇక వెంటనే ఒక్కసారిగా అప్పు దెబ్బకి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు మాయా, మరి అలాంటప్పుడు రోజు బ్లాక్మెయిల్ ఎందుకు చేసావు, ఆ బిడ్డను తీసుకొచ్చి మా రాజ్బాబు చేతిలో ఎందుకు పెట్టావు అనగానే, అదంతా ఒక ఒక విషయం, ఇక ఎప్పటికీ కూడా నిజంగా ఈ విషయం బయట పెట్టకూడదని నేను అనుకున్నాను. కానీ నన్ను చంపడానికి ప్రయత్నించిన రుద్రాని గురించి తెలియాలి, నా ప్రాణం గురించి, ఆ ప్రాణం మీద విలువ గురించి మీకు తెలిసినంత ఇదిగా తనకు తెలియలేదు. నన్ను చంపేయాలని రౌడీల్ని పంపించింది, నన్ను చంపేయడానికి కారుతో గుద్దించింది. అలాంటి వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువ కాదు. నిజానికి ఆ బిడ్డని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేయమని చెప్పిందే రుద్రాణి. ఇక తను నాతో నన్ను ముందు పెట్టుకొని తన అవసరాలన్నీ కూడా తీర్చుకుంది. తను డబ్బు కోసం నెల నెల నాకు బ్లాక్మెయిల్ చేయమని చెప్పి నన్ను పాములాగా వాడుకుంది అని చెప్పి అనగానే, అది సరే మరి నువ్వెందుకు చేసావు ఇదంతా అని చెప్పి అప్పు అడుగుతుంది. ఇక వెంటనే కూడా నేను ఎందుకు చేశానా, నా తల్లిదండ్రుల్ని కిడ్నాప్ చేసింది, నా తల్లిదండ్రుల్ని ఇక తన దగ్గర పెట్టుకొని తను చెప్పినట్టుగా చేయకపోతే నా తల్లిదండ్రుల్ని చంపేస్తానని బెదిరించింది. అందుకే ఇక నేను చెప్పక తప్పలేదు. ఎప్పటికీ నిజం చెప్పకుండా నన్ను అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోమంది, కోరినంత డబ్బిస్తానంది. ఇక నేను కూడా నా తల్లిదండ్రుల్ని వదిలిపెడతాననింది. ఇవన్నీ చేస్తుందని ఆ బిడ్డని నేను కన్న తల్లినని, నాతో పాటు ఆయన తప్పు చేశారని కొన్ని ఫేక్ ఫొటోస్ని, ఫేక్ రిపోర్ట్స్ని ఇక సుభాష్ సార్కి చూపించాను. నిజానికి ఆయన దేవుడు లాంటి మనిషి, ఆయన ఏ తప్పు చేయలేదు, అంతా చేయించింది చేపిస్తుంది రుద్రాణినే అని చెప్పి మొత్తానికి నీరసంగా అన్ని విషయాలు చెప్తుంది. ఇక వెంటనే అప్పు చాలా సంతోషపడుతుంది. ఇదిగో మాయా, ఈ విషయాలన్నీ ఇక్కడ చెప్పడం కాదు, తిన్నగా దుగ్గిరాల కుటుంబంలోకి వచ్చి నువ్వు చెప్పాలి. నువ్వు చేసిన పనికి ఇప్పుడు మా అక్క జీవితం నాశనం అయిపోతుంది. ఇక నీ స్థానంలో ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తుంది. ఇప్పుడు కనుక ఆ పెళ్లి జరిగితే మా చే మా అక్క జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి అప్పు అనగానే, చూడప్పు, నువ్వు నాకు అడగాల, నేను మొత్తం చెప్తాను, నువ్వు ఎక్కడికి వచ్చి చెప్పమన్నా చెప్తాను. నా ప్రాణం నా ప్రాణాన్ని ఇక పోయే ప్రాణాన్ని బతికించిన దేవతలు నా జీవితంలో మీ మీ అక్క రుణం నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళి ఎక్కడ ఏ నిజం చెప్పమన్నా చెప్తాను అని చెప్పనగానే ఇక వెంటనే అప్పు ఫ్రెండ్సు, పద అప్పు, ఈ జీబులో మనం ఇంటికి బయలుదేరదామని చెప్పి ఇక మాయని ఇక అప్పు అప్పు ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంటికి బయలుదేరతారు. ఇక ఇక్కడ చూస్తే చిత్రతో ఇక చాలా గట్టిగానే మాట్లాడుతూ ఉంటుంది ఇక మాయ, సారీ రుద్రాణి. ఇక పీటల మీద కూర్చుని తాలిబొట్టు కట్టించుకొంచావు, ఆ తర్వాత ఎక్కడికి పోతావో పో, ముందైతే కూర్చో అని చెప్పి బలవంతంగా కూర్చోపెడుతుంది. ఇక రాజు అయితే ఏం చేసే సిచ్యువేషన్ లేదని, ఏమైనా పర్వాలేదు, ఇప్పుడు నా జీవితం అంధకారంలోకి వెళ్ళిపోయినా పర్వాలేదు, నా తల్లి ప్రాణాలే నాకు ముఖ్యం అని చెప్పి మొత్తానికైతే పీటల మీద కూర్చుంటాడు.
ఇక ఇంతలో పోలీసులైతే అప్పుడు వస్తారు. పోలీసులు రాగానే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఏంటి పోలీసులు అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే ఇక అప్పుడు అప్పు అలాగే మాయా మాయా ఫ్రెండ్ ఇక అప్పు ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. పోలీసులు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి రుద్రాణిని అంటారు. ఒక్కసారిగా కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక అపర్ణ ఇక ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే సుభాష్ వచ్చి అరెస్ట్ చేయండి, ఇలాంటి వాళ్ళని ఈ ఇంట్లో ఇన్ని రోజులు మేము ఎంతో ఇంటి మనిషిగా మేము అనుకున్నాం, కానీ ఇలాంటి వాళ్ళ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే, ఇలాంటి వాళ్ళని మీరు తక్షణమే అరెస్ట్ చేసి లోపలేయండి అని చెప్పి సుభాష్ అంటాడు. డాడీ అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటాడు రాజ్. ఇక కావ్య వెంటనే కూడా ఏమండి మీరు ఏ తప్పు చేయలేదు, మావయ్య గారు కూడా ఏ తప్పు చేయలేదు, నాకు అప్పు అంతా ఫోన్ చేసి చెప్పింది, జరిగిందంతా ఇదిగోండి ఈ వీడియోలో కూడా చూపించింది. నిజానికి ఆ రోజు మావయ్య గారు ఏ తప్పు చేయలేదు. ఆ రోజు ఆయన మీటింగ్కి వెళ్తే ఆయన తినే పదార్థాల్లో మత్తుని కలిపి కావాలని తప్పు జరిగినట్టుగా కొంత క్రియేట్ చేసింది ఇదిగో ఈ రుద్రాణి గారే, దానికి సాక్ష్యాలు అక్కడ సీసీటీవీ ఫొటోస్ చూడండి అని చెప్పి ఇక మొత్తానికి ఫోన్లో మొత్తం చూపిస్తుంది. ఇక కావ్య పోలీసులకి పిలిపించింది నేనే, ఎందుకంటే ఈ ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకొని ఇంతకాలం మనం చాలా పెద్ద తప్పే చేసాం, కానీ ఈరోజు ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకొని ఇంకాస్త మన మీద మనమే ఇక నెత్తి మీద శనిని పెట్టుకున్నట్టుంటుందని పోలీసులకి ఫోన్ చేశాను. ఈవిడ గారు చేసిన నిర్వాకం మొత్తం కూడా చూడండి అత్తయ్య గారు అని చెప్పి ఇక మొత్తాన్ని బయట పెడుతుంది కావ్య. కావ్య పెట్టిన కావ్య చెప్పిన విషయాలు చూసి ఒక్కసారిగా ఒళ్ళు గగరు పొడిచేలాంటి విషయాలు విన్న అపర్ణ దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇక ఇంటి పట్టునే ఉంటూ ఇంట్లో అందరి ముందు ఆడపడుచులాగా తిరిగే ఈ రుద్రాని ఇంత ఘోరానికి దిగజారిపోయిందా అని చెప్పి ఇక చెడామడా వాయిస్తుంది. ఈ దరిద్రాన్ని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళండి, ఇలాంటి దాన్ని బతకనివ్వకూడదు అని చెప్పి చంప చెళ్ళు మని కొడుతుంది. ఇక రుద్రానికి ఏం చెప్పాలో ఏం అనాలో కూడా తెలియదు. విత్ ప్రూఫ్లతో మాయా ఒకవైపు, ఒకవైపు పోలీసులు, ఒకవైపు కావ్య, ఒకవైపు సుభాష్, ఒకవైపు రాజ్, అందరూ కూడా సాక్షాత సాక్ష్యాలతో చిత్రతో సహా మొత్తానికి ఇక రుద్రాని గురించి ఇక చూపించేసరికి ఇక ఏమీ చేయలేని పరిస్థితి. పోలీసులు రుద్రాణిని మీరు పెద్ద మనిషి కాబట్టి చెయ్యి వేయలేకపోతున్నాం, మీకు మీరే వెళ్ళి జీబులో కూర్చుంటే బాగుంటుంది, పదండి అని చెప్పి పోలీసులు ఇక రుద్రాణిని లాక్కొని జీబులో కూర్చోబెడతారు. ఇక రుద్రాణి జీవితం క్లోజ్. ఇక అక్కడి నుంచి జీబులోంచి వెళ్ళిపోతుంది రుద్రాణి.
ఇక వెంటనే కావ్య, రాజ్ ఇద్దరు కూడా మౌనంగా అలాగే ఉండిపోతారు. దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఇక సైలెంట్ అయిపోతుంది. అప్పుడు ఇక సుభాష్ మాట్లాడతాడు, చూడు అపర్ణ, జీవితంలో ఎప్పుడు కూడా ఎవరైనా తప్పు చేసి ఉండొచ్చేమో కానీ నా కోడలు ఏ తప్పు చేయలేదు, నా కొడుకు ఏ తప్పు చేయలేదు. వాళ్ళిద్దరికీ జీవితాంతం కలిసి ఉండమని ఆ బ్రహ్మదేవుడే బ్రహ్మముడి వేశాడు. అలాంటి వాళ్ళిద్దరినీ విడదీయాలని ప్రయత్నం చేశావు, కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు అని చెప్పి అనగానే, లేదండి, నన్ను ఇంకా చంపే పా ఇక చచ్చే పావుని ఇంకా ఎందుకు చంపుతారండి? కోడలు గురించి కొడుకు గురించి ఆలోచించుకోకుండా నిజానికి ఆ బిడ్డ గురించి, ఆ పసిబిడ్డ గురించి, జీవితం గురించి ఆలోచించాలనుకున్నాను. కానీ నిజానికి నా కొడుకు కోడలి జీవితం నట్టేట్లో ముంచేస్తున్నానని నాకు నిజంగా తెలియదండి అని చెప్పి ఇక బాధతో కుమిలిపోతుంది అపర్ణ. ఇక వెంటనే ఇందిరాదేవి వచ్చి రాజ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటి నానమ్మ అనగానే, ఇక జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక రుద్రాని చేసిన పాపానికి కటకటాల పాలయ్యి ఇక మొత్తానికి మన కుటుంబం నుంచి దూరం అయిపోయింది. ఇప్పుడైనా నీ మనసులో ఉన్న ప్రేమ నీ భార్యతో చెప్పి నీ భార్య నువ్వు సంతోషంగా జీవించండిరా అని చెప్పి అంట అనగానే, నానమ్మ నేను ఎప్పుడు కూడా ఎవరి ముందు కూడా ఏ రోజు కావ్యని పొగడలేదు, ఏమీ అనలేదు, ఒక భార్య కూడా చూడలేదు. కానీ ఈరోజు ఈ కళావతే లేకపోతే ఈరోజు ఈ కుటుంబం ఇక్కడే ఇక్కడే భూస్థాపితం అయిపోయేది, అలాంటి పని జరిగేది. అలాంటి కళావతిని గుండెల్లో పెట్టుకొని చూస్తాను అని చెప్పి ఒక్కసారిగా కళావతిని అందరూ ఉన్నారని కూడా చూసుకోకుండా గట్టిగా హక్ చేసుకుంటాడు రాజ్. ఇక వెంటనే అందరూ అలానే చూస్తూనే ఉండిపోతారు. వెంటనే రాజ్ అంటాడు, కళావతి నా జీవితంలో నువ్వొక నిజంగా ఒక గ్రేట్ బహుమతివి. నువ్వు నా జీవితంలోకి రాకపోతే నేను శూన్యం, నేను ఒక జీరో. నిజానికి నా జీవితం చేతులారా నాశనం అయిపోతూ ఉంది. పీటల మీద తాలిబొట్టు కట్టే పరిస్థితి అయిపోయింది. దానంతటికీ కూడా ఇక కారణం వేరొకరు అయ్యుండొచ్చు, కానీ ఆ విషయాన్ని ఛేదించి నీ ప్రాణాలని పణంగా పెట్టి మొత్తానికి మాయని, చిత్రని, అలాగే ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా పోలీసులకి తెలియపరిచి మొత్తానికి మనిద్దరం ఒక్కటయ్యేలాగా చేశావు. ఈ చేతిని నేను ఎప్పటికీ వదులుకోలేను, నువ్వు నాకు కావాలి కళావతి అని చెప్పి ఒక్కసారిగా రాజ్ చిన్నపిల్లవాడిగా ఏడుస్తాడు. ఇక వెంటనే అపర్ణ వచ్చి, రాజ్ నువ్వు నిజంగా ఏ తప్పు చేయలేదు నాన్న, అన్నీ కూడా అదిగో అక్కడ ఉన్న ఆ జీబులో వెళ్ళిపోతున్న రాక్షసి చేసింది. నువ్వు ఏ రోజు ఏ తప్పు చేయకపోయినా నిన్ను అనవసరంగా నిందించాను. బంగారం లాంటి కోడల్ని ఇక ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూశాను. ఏ చేతులతో అయితే మీ ఇద్దరిని విడదీయాలని చూశానో ఆ చేతులతోనే పట్టుకొని అడుగుతున్నాను. ఇదిగో మా కావ్య, ఈ నగలు ఇవి తరతరాలుగా వచ్చినవి. ఈ నగలతో ఈ ఇంటి కోడలువే కాదు, నాకు నువ్వు కూతురులా కూడా. నాకు కూతురు లేరేనని చాలా రోజులు బాధపడ్డాను. కానీ ఇదిగో ఈ కోడలు లాంటి కూతుర్ని ఆ దేవుడు నాకు నాకు వరంగా ఇచ్చాడు. ఈ నగలు నా కూతు కూతురికి నేనే ముచ్చటగా అన్నీ అలంకరిస్తాను అని చెప్పి అన్ని నగలు వేసి తన తరతరాలుగా వచ్చిన పట్టు వస్త్రాన్ని కావ్యకి ఇచ్చి ఇక ఆ మండపం మీద మరొకసారి కావ్యకి రాజుకి ఉంగరాలు మార్చుకోమని, ఇక ఆ రోజు పెళ్లి రోజు ఏ రోజైతే వెడ్డింగ్ రింగ్ తీసుకుని వచ్చి తనకి చేతికి పెట్టి ప్రపోజ్ చేద్దాం అనుకున్నాడో రాజ్కి ఆ ఉంగరాలు తీసి ఇస్తుంది అపర్ణ. ఇక వెంటనే రాజ్ ఇక కావ్యకి వేలుకు తొడిగి అందరి ముందు I love you చెప్తాడు. కావ్య ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఇద్దరు కూడా ఇక ఒక్కటవుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. రాజ్ కావ్య ఇద్దరు ఒక్కటవ్వాలనుకుంటే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.